అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello viewers, welcome to our channel. So early మార్నింగే వినకూడని సంఘటనలు అండ్ వినకూడనివి ఏవి కూడా మన చెవిన పడకూడదు అంటూ ఉంటారు. అలాంటి సంఘటనే రీసెంట్గా కర్నూలులో చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి నలుగురు కూడా చనిపోవడం, అలానే తండ్రికి దూరమైనటువంటి కూతురు కావచ్చు, లేదు అనంటే ఒకటే తల్లి ఉన్నటువంటి ఆ ఇంట్లో కొడుకు కావచ్చు, ఇలా చాలా మందిని కూడా ఫ్యామిలీ మెంబర్స్ కోల్పోవడం. సో మనం చూస్తూ ఉంటాం కదా కొన్ని సినిమాల్లో కూడా ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగినా, లేదు అనంటే ఒక కుటుంబం కోల్పోయినా ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక్క వ్యక్తికే అది వర్తించదు, మొత్తం మిగిలినటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి అంతటికి కూడా వర్తిస్తుంది అని. అలాంటి ఒక సంఘటన ఈరోజు చోటు చేసుకున్నది మనందరికీ తెలుసు. ఇప్పటికీ న్యూస్లో మీరందరూ చూసే ఉంటారు. సో ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, సో ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు. సో వాళ్ళ తండ్రి ఎంత బాధపడుతున్నాడు అని అంటే, వద్దు అని చెప్పినాక కూడా, నేను చెప్పాను నా వైఫ్కి రావద్దు పిలవద్దు అని చెప్పు అన్నా సరే, నీకేం తెలీదు, పిల్లలు మనతో ఉండాలి, వాళ్ళ అన్నయ్య పెళ్ళిలో ఎవరైతే వాళ్ళ అన్నయ్య ఉన్నారో వాళ్ళ పెళ్ళిలో మనతో పాటు పిల్లలు ఉండాలని చెప్పేసి ముగ్గురును కూడా పిలిపించుకున్న తల్లి ఈరోజు నేను అనవసరంగా నా పిల్లల్ని పిలిపించుకున్నానని ఆ ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లి ఏడుస్తుంటే అందరి హృదయాలు కూడా అక్కడ, ఎందుకంటే ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు పిల్లలు, ఎంత చక్కగా నా పిల్లలు ఎంత బాగా చదువుకున్నారు, ఇప్పుడు నేను హైదరాబాద్ ఎప్పుడన్నా వెళ్ళాలన్నా నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి, నా పిల్లల్ని నేను పిలుచుకోవాలంటే నేను ఎలా పిలుచుకోవాలని ఆ తల్లి ఏడుస్తున్న విజువల్స్ మీరు పక్కన చూడొచ్చు. సో ఇది ఇప్పుడు దీన్ని అంతటిని కూడా మిస్టేక్గా మనం ఎలా చూడొచ్చు, ఎవరిది మిస్టేక్ అని చెప్తాము? నాకు తెలిసినంత వరకు the one of the main major cause mistake అంటే అక్కడ ఏదైతే గుంట ఉందో సో ఆ రోడ్డు విజువల్స్ అని చెప్తాను నేనైతే. ఎందుకనంటే అక్కడ నిజంగా ఆ రోడ్డు కరెక్ట్గా ఉండుంటే ఏదైతే టిప్పర్ వస్తుందో ఆ టిప్పర్ అదుపు తప్పేది కాదు, ఈ బస్ మీద పడేది కాదు. సో ఈరోజు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిన ఆ ముగ్గురు పిల్లలకి ఒక సమాధానం తల్లిదండ్రులకి ఎవరు చెప్తారు? సో వాళ్ళ తండ్రి ఏడుస్తున్నాడు, నాకు నా పిల్లలు ధైర్యం చెప్పారు అంటే, వాళ్ళ నాన్న బస్ ఎక్కించడానికి తీసుకొని వెళ్ళినప్పుడు కూడా ఎవరో తెలిసిన వ్యక్తి అన్నారంట, ఆ బస్ కండిషన్ బాగాలేదు, ఎందుకు కొంచెం ట్రైన్ ఎక్కిస్తే అయిపోతుంది కదా పిల్లల్ని అంటే, లేదు నాన్న టైం అయిపోతుంది వెళ్ళిపోతాము. మేబీ వాళ్ళ నాన్నకి తెలీదేమో బహుశా ఆ టైం అయిపోతుంది అన్నది వాళ్ళు బస్కి కాదు వాళ్ళ లైఫ్కే టైం అయిపోతుందని మేము బహుశా అనుకోని ఉండరు. ఒక ఫ్యామిలీలో ఒక్కరు చనిపోయినా సరే ఆ సిచ్యువేషన్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. సో ఫ్యామిలీ అంతా కూడా టార్చర్ అది. అలాంటిది ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు కూడా పోవడం అనేది అది చాలా అసలు ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయని, వాళ్ళకి ఆ పెయిన్ తీర్చలేరు. అలాంటిది ఇదే సిచ్యువేషన్లో చిన్న బాబు పాపతో పాటు తల్లి అక్కడికక్కడే చనిపోయింది. కనీసము ఆ బాబుకి మేబీ తెలీదేమో, అంటే నేను ఇంత తొందరగా వచ్చేసాను బయటికి, మళ్ళీ అంతే తొందరగా నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను అని. సో ఇదంతటిని కూడా ఆ ఒక రోడ్డు ఇన్సిడెంటే నాకు కనిపిస్తుంది. సో ఈరోజు నేను ఒక యాంకర్ గానో మీ ముందుకు జర్నలిస్ట్ గానో వచ్చేసి ఏదో చెప్పాలని కాదు. సో రోడ్డు రవాణా వాళ్ళకి మేము ఒక్కటే చేతులు జోడించి చెప్తున్నాము, ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని బాగు చెయ్యండి. సో ఎందుకనంటే ఏదో చిన్న రాయో లేదంటే ఇంకేదో ఇంకేదో మేబీ అంటున్నారు, ఆయన ఏదో ఆల్కహాల్ తీసుకున్నాడో అందుకు అదుపు తప్పిందో ఏదన్నా కావచ్చు. ఆ రోడ్ సరిగ్గా ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరగవా అని నేను చెప్పలేను, కానీ ఇంతటి డ్యామేజ్ ఫ్యామిలీస్లో అందరూ పోయేంత డ్యామేజ్ అయితే బహుశా జరగదు. ఈరోజు ఆ 24 మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి తీరని లోటు ఈ గవర్నమెంటే ఇచ్చిందని చెప్తా నేను. ఓ చిన్న పాప ఏడుస్తున్న విజువల్స్ చూడండి, మీకు పక్కన ఏడుస్తున్నాం, వాళ్ళ అమ్మ కోసం ఎంత ఏడుస్తుందో. సో మేబీ అమ్మాయికి నిజంగా చాలా ఇష్టమేమో వాళ్ళ మమ్మీ అంటే, నన్ను వదిలి వెళ్ళిపోయావు కదా అని. నేను చెప్పకంటే మీరు అక్కడ అమ్మాయి విజువల్స్ చూడొచ్చు. సో తనకి అర్థం కావట్లా ఎందుకు వచ్చిందో, యూనిఫామ్ వేసుకొని వచ్చేసింది అక్కడికి. ఆ చిన్న ఏజ్లో వాళ్ళ అమ్మ పోయిందని, ఆ అమ్మాయికి అసలు చనిపోతారంటే ఏంటో కూడా తెలియని ఒక ఏజ్. అక్కడ కూర్చొని మార్చురీ దగ్గర కూర్చొని అమ్మాయి ఏడుస్తుంది. సో ఇదంతటికి కారణం మనం ఏమని చెప్తాం చెప్పండి. సో ఇలాంటి కొన్ని న్యూసెస్ చదవాల్సి వస్తుందని అసలు కర్నూలు ఇన్సిడెంట్తోనే లాస్ట్ అయిపోవాలి అని అనుకున్నా నేను. బట్ ఇవి ఆ తర్వాత ఇంకా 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 పెరుగుతూనే ఉన్నాయి. ఇంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్న మీడియా వాళ్ళంటే ప్లీజ్ చాలా రెస్పెక్ట్ ఉంటుంది మీడియా వాళ్ళంటే జనాలకి. మీరు ఆ సిచ్యువేషన్లో కూడా వెళ్ళి వాళ్ళకి మైక్స్ పెట్టి వాళ్ళంతా ఏడుస్తుంటే వాళ్ళని క్వశ్చన్స్ వేసి అంత ఇబ్బంది పెట్టకూడదు. మీకు అంతగా న్యూసెస్ కావాలి అని అంటే వాళ్ళ రిలేటివ్స్ ఇంకెవరో ఉంటారు, వాళ్ళు ఉన్న బాధలో మీరు ఇంకా గుర్తు చేసినట్టే అవుతారు. సో ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే లాస్ట్ టైం జరిగినటువంటి ఆ న్యూస్లో కూడా ఎంత పిచ్చి పిచ్చిగా అంటే మన పైన ఉన్న రెస్పెక్ట్ కూడా మీరే తీర్చేస్తున్నారు. అంటే మొత్తం పోగొట్టేస్తున్నారు. ఇంకా మీడియా వాళ్ళంతా ఇంతే, అసలు అక్కడ సమయం సందర్భం ఏమి ఉండదు, మొత్తం కూడా తీసేస్తారు అని. దయచేసి ఇలాంటి పనులు మీడియా వాళ్ళు చేయకండి. ఎందుకనంటే వాళ్ళకి మన పైన ఒక చిన్న రెస్పెక్ట్ ఉంది, దాన్ని ఉంచండి. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళందరూ బాధల్లోనే ఉంటారు. మార్నింగ్ నుంచి అందరూ ఎస్ చాలా కష్టపడుతున్నారు, అక్కడ అక్కడ ఉన్నటువంటి న్యూస్ని జనాలకు చేర్చడానికి. కానీ అది చేర్చే విధంగా ఉండాలి. కానీ అక్కడున్న అంటే బాధితులు ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. ఎంతో మంది తల్లిని కోల్పోయిన పిల్లలు, ఆ అమ్మాయికైతే ఇద్దరు అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమ్మ నాన్న ఇద్దరు బాగాలేదని చెప్పి హాస్పిటల్ చూయించుకోవడానికి వెళ్ళిన వాళ్ళు అదే హాస్పిటల్లో డెడ్ బాడీస్గా కనిపిస్తే వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్స్ ఆ పిల్లలకి లేదు. సో ఇలాంటివి ఇంకా ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన ఈ ముగ్గురు అక్క చెల్లెలు, అందులో అమ్మాయి ఎవరైతే థర్డ్ అమ్మాయి, సెకండ్ అమ్మాయి ఉందో తను ఎంబీఏ చేసి ఒక మంచి ఆర్టిస్ట్, డ్రాయింగ్ కూడా చాలా చక్కగా వేస్తుంది. అంటే ఒక మనిషిని చూస్తే ఎలా ఉన్నారో అలా దించేసే అంత మంచి కెపాసిటీ. ఆ వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది బయట. వాళ్ళ అమ్మకి బర్త్డే గిఫ్ట్గా అమ్మాయి తన వాళ్ళ మమ్మీ డ్రాయింగే చేసిచ్చి, సో ఆ తల్లికి నిజంగా తీరని లోటుని చేకూర్చిందని చెప్తాను నేను. సో ఎంతోమంది సో వాళ్ళ మరిది చనిపోయాడని వదిన, నాకు బిడ్డలు లేరు, నాకు అన్న తమ్ముళ్ళు లేరు, నా మరిదినే నేను కొడుకుగా అనుకున్నానని వాళ్ళ వదిన కూడా ఏడుస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా నిజంగా ఈరోజు ప్రతి ఒక్కరు హృదయాన్ని కదిలిస్తుంది. సో దయచేసి బయటకు వెళ్తున్నప్పుడు సేఫ్గా ఉండండి. ఎందుకంటే ప్రమాదం అనేది ఏ చోట నుంచి మనకి ఎలా వస్తుందో చెప్పలేము. ఇది మనం బస్సులో వెళ్ళినా, కార్లో వెళ్ళి, ఏ విధంగా వెళ్ళినా, మనం నడుచుకుంటూ వెళ్ళినా, ఇంట్లో ఉన్నా సరే ఎలా వస్తుంది అనేది మనం చెప్పలేము. ఉన్న రోజులు హ్యాపీగా ఉండండి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కొన్ని మన ప్రభుత్వాలు కూడా కేర్ తీసుకోవాలి. మరి నిజంగానే వీళ్ళందరూ అంటున్నట్టు ఈ ఫ్రీ బస్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలి. ఎందుకనంటే ఆ ఫ్రీ బస్ అని చెప్పేసి జనాలు అంటే గవర్నమెంట్ని క్వశ్చన్ చేసే అంత మనకి లేకపోయినప్పటికీ, బట్ ఎస్ వాళ్ళు రేస్ చేసిన క్వశ్చన్ వాల్యుబులే. దీనివల్లనే బస్సులో రద్దీ ఎక్కువ అవడం, ఇలాంటివి జరగడం కూడా జరుగుతూ ఉంది. సో బస్సులో కొంచెమే రద్దీ ఉండుంటే ఈరోజు ప్రమాదం కొంతమేరకు ఉండేదేమో, ఇంత ప్రాణ నష్టం ఉండకపోతుండే. సో దయచేసి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ ప్లీజ్ మీరు దీనిపైన కేర్ తీసుకోవాలి. సో ఇలాంటి విషయాలపైన మీరేమనుకుంటున్నారు అనేది డెఫినెట్గా కింద కామెంట్ చేయండి.